కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అంగన్వాడీ ఉద్యోగులకు ఇచ్చిన హామీలను అమలు జరపాలి అని డిమాండ్ చేస్తూ ఈ నెల పదిహేడు మరియు పద్దెనిమిది తేదీలలో రెండు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెకు Telangana Anganwadi Teachers and Helpers Union C I T U నిర్ణయించింది అని, ఈ సమ్మెను విజయవంతం చేయాలి అని జిల్లా ఐసీడీఎస్ పీడీ ఆఫీస్లో సూపరింటెండెంట్ నోటీసును అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా యూనియన్ జిల్లా గౌరవ అధ్యక్షులు ఏ రమేష్ బాబు మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం అంగన్వాడీ వ్యవస్థను నిర్వీర్యం చేసే పద్ధతుల్లో నూతన జాతీయ విద్యా విధానాన్ని ప్రవేశపెట్టి అమలు జరపాలి అని చూస్తుంది అని, శ్రీ పథకం ద్వారా ఐసీడీఎస్ను నష్టం చేసే విధానాలను ముందుకు తీసుకుపోతుందని, వీటిని వ్యతిరేకిస్తూ రాష్ట్ర నిర్ణయం ప్రభుత్వం నిర్ణయించుకోవడం దురదృష్టకరమని, కేంద్ర విధానాలను రాష్ట్ర ప్రభుత్వం అమలు జరపాలి అని చూస్తుంది అని ఆయన విమర్శించారు. ఎన్నికల కన్నా ముందు రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఇరవై నాలుగు రోజుల సమ్మె సందర్భంగా ఐసీడీఎస్ పనిచేసే అంగన్వాడీ టీచర్లకు కనీస వేతనాలు అమలు జరుపుతామని పదిహేను రోజులు గడిచినప్పటికీ వాటికి అమలు చర్యలు చేపట్టకపోవడంతో ఇప్పటికైనా ప్రభుత్వం సమావేశాల్లో నిధులను కేటాయించాలి అని, ఐసీడీఎస్ ఉద్యోగులకు ఇచ్చిన హామీలను అమలు జరపాలి అని డిమాండ్ చేస్తూ పదిహేడు పద్దెనిమిది జరిగే అంగన్వాడీ సమ్మెను విజయవంతం చేయాలి అని పిలుపునిచ్చారు.
దగ్గర నుండి.
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకొని బోధన్ ప్రాజెక్టులో ఉన్నటువంటి అంగన్వాడీ కార్యకర్తల యొక్క విస్తృత సమావేశం నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం పిఎం శ్రీ పథకం ప్రవేశపెట్టి అంగన్వాడీ వ్యవస్థకు నష్టం చేసే పద్ధతుల్లో నూతన జాతీయ విద్యా విధానాన్ని ఈ దేశంలో అమలు జరపాలని చూస్తూ ఉన్నది. రెండో వైపున ఈరోజు అంగన్వాడీ వ్యవస్థకి రోజు రోజుకి నిధులు తగ్గిస్తూ ఉన్నది. పదమూడు సంవత్సరాల క్రితం కేంద్ర ప్రభుత్వం వేతనాలు పెంచింది తప్ప అప్పటి నుంచి ఐసిడిఎస్ అంగన్వాడీ కార్యకర్తలకు వేతనాలు పెంచినటువంటి పరిస్థితి లేదు. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని అన్ని రాష్ట్రాల్లో అమలు జరపాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం ఈరోజు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఉన్నది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి నూతన జాతీయ విద్యా విధానాన్ని వ్యతిరేకించాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్ర ప్రభుత్వానికి వత్తాసు పలికే పద్ధతుల్లో వ్యవహరిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు ఎన్నికల కన్నా ముందు ఐసిడిఎస్లో పనిచేసే అంగన్వాడీ టీచర్లకి పద్దెనిమిది వేల రూపాయలు వేతనం ఇస్తాం, కనీస వేతనాలు అమలు జరుపుతాం, ఉద్యోగ భద్రత కల్పిస్తాం, రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెంచుతామని హామీ ఇచ్చి ఇంతవరకు వాటి అమలుకు పూనుకున్నటువంటి పరిస్థితి లేదు. వీటన్నిటి మీద రేపు పదిహేడు పద్దెనిమిది తేదీల్లో రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ టీచర్లు ఆయాలు పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించాలనేటువంటిది నిర్ణయించడం జరిగింది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం పంతొమ్మిదిన ప్రవేశపెట్టేటువంటి బడ్జెట్లో ఐసిడిఎస్కి ఇచ్చిన అంగన్వాడీ కార్యకర్తలకు ఇచ్చినటువంటి హామీలను అమలు జరపడం కోసం నిధుల్ని కేటాయించాలా, లేకపోతే రాబోయే కాలంలో పోరాటాల్ని ఉధృతం చేయాల్సి వస్తుందని హెచ్చరిస్తా ఉన్నాం.